హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి మీకు పరిచయం చేయబోతున్నానండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు చాలా చక్కగా అయితే ఉంటుందండి. మొత్తం కూడా ఇక్కడ మనకు ఇల్లులు వచ్చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీ మాదిరి, ఒక గ్రూప్ హౌసెస్ మాదిరి మనకు ఉంటాయండి. ఈ ఇల్లు అయితే మనం ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇల్లు అండి. ఇంటి ముందు మనకు ఈ ఫినిషింగ్ అనేది చాలా చక్కగా అయితే ఇచ్చినారు. మెయిన్ ఎంట్రన్స్లో మనకు ఈ యొక్క సింపుల్ గ్రానైట్తో మనకు చాలా ఫినిషింగ్ అనేది చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. గ్రాండ్ లుక్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. ఇదే ఒకసారి చూద్దాం. ఫ్యామిలీస్ కూడా మొత్తం వచ్చేసి మనకు జాయిన్ అయిపోయినారండి ఏరియాలో. ఇది వచ్చేసి మనకు పంతొమ్మిది అంకణాల స్థలంలో వెస్ట్ ఫేసింగ్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా, పంతొమ్మిది అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఒకసారి ఇల్లంతా కూడా మనం ఒకసారి చూద్దాం. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి ఇదంతా కూడాను. ఓకేనా, ఇదంతా కూడాను మెయిన్ హాల్ అన్నమాట ఇదంతా కూడాను. ఇక్కడ టీవీ యూనిట్ అనేది మనకు ఈ విధంగా మనకు టీవీ యూనిట్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మొత్తం మొత్తం వచ్చేసి రెండు బెడ్రూమ్లు అండి. ఓకేనా, బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. మొత్తం వచ్చేసి మనకు ఫ్లోరింగ్ అంతా కూడాను మార్బుల్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. ఓకేనా, మార్బుల్స్ అనేవి మనకి యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా, ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కానివ్వండి మొత్తం కూడా మనకు ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. ఈ గ్రిల్స్ విషయానికి వస్తే మనకు స్టీల్ గ్రిల్స్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా గ్రిల్స్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్తో మనకు గ్రిల్స్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ అనేది అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట. ఫినిషింగ్ చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్లు అయితే పెండింగ్ ఉండడం జరిగింది. అవన్నీ కూడా మీకు కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. ఓకేనా, కంప్లీట్ చేసిన తర్వాత మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. పెయింటింగ్ అనేది కూడా మీ సెలక్షన్ బట్టి మీకు పెయింటింగ్స్ అనేటివి కూడా వేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా, ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇల్లు అండి. పంతొమ్మిది అంకణాల స్థలంలో ఉండడం జరిగింది. మనకు ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకేనా, ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. నెల్లూరుకి దగ్గరలోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకు ప్రజెంట్ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా, nine three nine eight one nine six double nine five. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అందులో ఇల్లు వచ్చేసి మనకు మున్సిపల్ పరిధిలో అయితే మనకు ఉండడం జరిగిందండి.
ఇక్కడ వచ్చేసి మనకు మున్సిపల్ కార్పొరేషన్ అండర్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. అదేవిధంగా మీరు చూస్తున్నారుగా గ్రూప్ హౌసెస్ మాదిరి కూడాను ఫ్యామిలీస్ అంతా కూడా మనకు వచ్చి జాయిన్ అయ్యి ఉన్నారండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సెక్యూరిటీ పర్పస్ కూడా మీకు చాలా బాగుంటుందండి ఇల్లు అనేది కూడాను. ఓకేనా? మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. Thank you.